ఈ రోజు సాలూరు మండలంలోని హుంసా గ్రామంలో ఎన్ఆర్ఈజీఎస్ పథకంలో భాగంగా ఐదు లక్షల రూపాయలతో చేపట్టిన గ్రావెల్ రోడ్డుకు భూమి పూజ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ రైతుల సౌకర్యార్థం గ్రామీణ రోడ్లకు గ్రావెల్ మంజూరు చేసిన పెద్దలు, రైతు బంధువులు బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో బోధన్ ఏఎంసీ చైర్మన్ అంకు సంధ్యా దామోదర్ గారు, ఉమ్మడి బోధన్ మరియు సాలూరు మండల అధ్యక్షులు నాగేశ్వరరావు, మందన్న రవి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వై నరేందర్ రెడ్డి గారు, ఏఎంసీ వైస్ చైర్మన్ శీలశంకర్ గారు, సాలూరు సొసైటీ చైర్మన్ అల్లె జనార్దన్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అల్లె రమేష్ గారు, గ్రామ రైతు నాయకులు పల్లె గంగారాం, మురుగేశంకర్, ఈరాయప్ప మహారాజ్, వల్లగొండ నాని, కచ్చకాయల సాయిలు, సొసైటీ డైరెక్టర్లు మార్కల్ శివకుమార్, దేశ్పేట రాములు, మురిగే మాధవరావు, ముద్ద సంఘారాం, చీల సంఘారాం, సోషల్ మీడియా కన్వీనర్ మందర్న లక్ష్మణ్ మరియు పెద్ద ఎత్తున రైతు సోదరులు పాల్గొనడం జరిగింది.
ఎన్ఆర్ఈజీఎస్ ఉపాధి గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా పెద్దలు రైతు బాంధవులు సుదర్శన్ రెడ్డి గారికి, ఎందుకంటే తనకి రైతులంటేనే ముందుగానే మొదటి నుంచి ఎనలేని ప్రేమ కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొట్టమొదటి ప్రయారిటీగా మరి తన యొక్క బోధన్ నియోజకవర్గంలోనే మొట్టమొదట ఎలాంటి ఫండ్ వచ్చినా కానీ ముందు రైతులకే ప్రయారిటీ ఇచ్చే విధంగా ఉపాధి హామీ పథకంలో దాదాపు మన బోధన్ నియోజకవర్గంలోనే దాదాపుగా అన్ని గ్రామాలకు మొట్టమొదటిగా ఏదైతే ప్రధానంగా వ్యవసాయానికి పోయే వెళ్లే దారులు ఏవైతే ఉన్నాయో వాటికి గ్రావెల్ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సాలూర మండలంలోని మా ఉన్సా గ్రామంలో దాదాపు పది లక్షల రూపాయలతోటి ఈరోజు ఎన్ఆర్ఈజీఎస్ ఉపాధిలో పథకంగా మరి శాంక్షన్ అయినటువంటి రోడ్డుకి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. మరొకసారి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి రైతులంటే ఎంత ప్రేమో ఇదే నిదర్శనం. ఎందుకంటే గతంలో మరి ఏదైతే ఎంతమంది చేసినా కానీ ఎక్కడ రోడ్లు అక్కడనే ఉన్నాయి కాబట్టి వీరు మొదటిగా ప్రయారిటీ తీసుకొని వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలా. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా రోడ్ల వ్యవస్థ చక్కగా ఉండే రోడ్ల వ్యవస్థ చక్కగా ఉంటేనే వారి యొక్క ఏవైనా పొలాలకు వేయేందుకు సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి ప్రతి గ్రామంలో కూడా ఈరోజు మండలంలో కాదు నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి కూడా దాదాపు పది నుంచి ఇరవై లక్షల రూపాయల గ్రావెల్ రోడ్లు శాంక్షన్ చేయడం, అందుకు రైతాంగం తరపున అందరి తరపున పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.